అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. సాయంకాలం పూట వేడివేడిగా మంచి క్రిస్పీగా స్నాక్స్ ఉంటే బాగా ఎంజాయ్ చేస్తాం కదా. ఇవాళ నేను మీకు అలాంటి ఒక మంచి నెల్లూరు స్టైల్ puli bongaralu చేసి చూపించబోతున్నాను. మరి బొంగరాలకి సైడ్లో తినడానికి ఏదైనా ఒక చట్నీ ఉంటే బాగుంటుంది కదా, సో దానికి ఒక కార పచ్చడి అది కూడా చేసి చూపించబోతున్నాను. సో రండి ఇప్పుడు నెల్లూరు స్టైల్ puli bongaralu కార చట్నీతో ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను కార పచ్చడి చేయబోతున్నాను. దీనికి మిక్సర్ జార్లో ఒక ఏడు ఎండుమిరకాయలు తీసుకున్నాను. ఈ ఎండుమిరకాయలని ఆల్రెడీ నీళ్ళల్లో కొంచెంసేపు నానబెట్టి ఉంచాను, అప్పుడు కొంచెం రుబ్బేటప్పుడు మెత్తగా ఉంటుంది. దీంట్లో నేను పెద్ద ఉల్లిపాయ ఒకటి రఫ్గా చాప్ చేసి అది వేస్తున్నాను. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, సో నాలుగైదు చింతపండు ముక్కలు అది కూడా వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో ఒక టీ స్పూన్ కల్లుప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు నీళ్ళేం పోయలేదు, మిక్సీ మూసేసి బాగా పచ్చడి కన్సిస్టెన్సీకి మనం రుబ్బుకోవాలి. కారం కారం వాసన బయటికే వస్తుంది. సరే ఇప్పుడు తెరిచి చూద్దాం. కార పచ్చడి బ్రహ్మాండంగా రెడీ అయింది. ఇప్పుడు మనం దీన్ని తాలింపు వేసుకోవాలి. తాలింపుకి నేను ఒక చిన్న ప్యాన్ తీసుకున్నాను. దీంట్లో ఒక మూడు టీ స్పూన్ల నూనె పోసి ఒక టీ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, వీటిని లైట్గా వేయించేసుకుందాం. సో ఆవాలు చిటపటలాడుతుంది. ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు కూడా వేసేస్తున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఈ పచ్చడిని ఇప్పుడు నేను ప్యాన్లోకి మార్చేస్తున్నాను. గుమ గుమ వాసన మంచి. ఈ తాలింపులో పచ్చడిని జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ ఇట్లా మిక్స్ చేసేస్తే చాలు. ఇప్పుడు మన కార పచ్చడి రెడీ. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి తీసి పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు ఈ పులి బొంగరాలకి పిండి పుల్లగా ఉండటం చాలా ముఖ్యం అన్నమాట. సో ఇంట్లో పుల్లటి దోసపిండి ఉంటే అది మీరు వాడుకోవచ్చు. సో ఆల్రెడీ ఇంట్లో రుబ్బి పెట్టుకున్న పుల్ల పిండి నేను తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను రెండు పెద్ద ఉల్లిపాయలు బాగా సన్నగా తరిగి వేస్తున్నా. సో క్వాంటిటీ నేను ఇప్పుడు కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను. వాళ్ళు చేసే క్వాంటిటీ ఒక పది మంది హ్యాపీగా తినచ్చు అనమాట. నెక్స్ట్ దీంట్లో నేను పావు కప్పంతా శనగపప్పుని నీళ్ళలో ఒక వన్ అవర్ నానబెట్టి వేస్తున్నాను. చూడండి బాగా ఉబ్బింది. సో ఇది నేను వేస్తున్నా. ఇది మీకు ఆప్షనల్, మీకు వద్దపోతే ఇది లేకుండా కూడా మీరు చేసుకోవచ్చు.
దీంట్లో మూడు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేస్తున్నాను. అలాగే కారం మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కరివేపాకులు సన్నగా తరిగి వేస్తున్నాను. కొత్తిమీర కొంచెం సన్నగా తరిగి అది కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఫైనల్గా ఒక టీ స్పూన్ ఉప్పు. ఉప్పు ఫస్ట్ కొంచెం వేసేసి టేస్ట్ చూసి మళ్ళీ కావాలంటే మీరు ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేయాలి. సో ఫస్ట్ ఇనీషియల్గా దీంతో మిక్స్ చేసి ఇప్పుడు నేను మనకి హ్యాండ్ అండి ఈజీ. చూడండి, పిండి చాలా బాగా పులిచింది, మంచి పుల్ల పిండి అనమాట. మీకు ఇట్లా మీరు రుబ్బుకు పెట్టుకుంటే దోసపిండి ఇంట్లో దోసపిండి ఏదైనా మిగిలితే మీరు ఇవి చేసుకోవచ్చు. పిండి పుల్లగా ఉండటం చాలా ముఖ్యం, నేను ముందే చెప్పినట్టు. ఇప్పుడు మీకు ఆ puli bongaralu భలే టేస్టీగా భలే వస్తాయి. చెప్తుంటే నోరు ఊరిపోతుంది. చూడండి, ఇట్లా ఉండాలి మీకు. బొంగరాలకి పిండి రెడీ. ఇంకా నెక్స్ట్ ఏంటండి, మన బొంగరాలు వేస్తామే. ఇప్పుడు ఫ్రై చేస్తానికి నేను మంచి ఒక వైట్ కడాయి తీసుకున్నాను, అప్పుడు ఈజీగా ఉంటుంది అండ్ కొంచెం డీప్గా ఉంటే మీకు తీస్తానికి కూడా బాగా కన్వీనియంట్గా ఉంటుంది. దీంట్లో నేను కావాల్సినంత నూనె పోయబోతున్నాను ఫ్రైయింగ్కి. సో కావాల్సినంత నూనె నేను పోసేసాను. నూనె బాగా వేడిగా ఉండాలి, అందుకనే ఇది కొంచెం టైం అవుతుంది. బాగా వేడిగా ఉన్నప్పుడే మనం బొంగరాలు చేసుకోవాలి, అప్పుడే మీకు బాగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. నూనె బాగా కాగింది. ఇప్పుడు మన నూనె రెడీగా ఉందో లేదా అని టెస్ట్ చేస్తానికి నేను జస్ట్ కొంచెం వేసి చూడబోతున్నాను. చూడండి, వేసిన వెంటనే అది ఆటోమేటిక్గా పైకి వస్తుంది. ఇట్లా వస్తేనే ఆ ఇండికేషన్ అనమాట మన నూనె రెడీగా ఉందని. ఇప్పుడు నూనె బాగా కాగింది కాబట్టి ఇంకా మనం బొంగరాలు వేస్తాం, మొదలు పెడదాం. నేను తీసేస్తున్నాను. సో మీ చేతికి ఎంత వస్తుందో అంత మెల్లిమెల్లిగా కొద్ది కొద్దిగా తీసుకొని జాగ్రత్తగా నూనెలో వేసుకోండి. ఎన్ని వేసానో నేను కౌంట్ చేయలేదు, బట్ మనకు కొంచెం గ్యాప్ ఉంటే తిప్పుతానికి ఈజీగా ఉంటుంది అనమాట. సో మరీ ఓవర్గా ఫుల్గా వేయొద్దు. నూనె బాగా హీట్ అయిన తర్వాత మనం ఫ్లేమ్ని ఒక మీడియం హైలోకి మెయింటైన్ చేసుకోవచ్చు. అప్పుడు మీకు హీట్ కన్సిస్టెంట్గా ఉంటుంది. సో ఇట్లా అప్పుడప్పుడు తిప్పుతూ ఉంటే మీకు ఈజీగా అన్ని పక్కల బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేస్తాయి. చూడండి, బొంగరాలు మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసాయి. చూస్తానికే బాగా క్రిస్పీగా కనిపిస్తున్నాయి. చూడండి, ఈ కలర్కి వచ్చిన వెంటనే నేను తీసేస్తున్నాను. సపోజ్ మీకు ఇంకా కొంచెం డార్క్ బ్రౌన్ కావాలంటే ఇంకా కొంచెం ఒక వన్ మినిట్ పెట్టుకోవచ్చు, బట్ నాకు ఈ కలర్ పర్ఫెక్ట్గా ఉంది, నేను తీసేస్తున్నాను. సో ఇప్పుడు నేను ఒక బ్యాచ్ ఫ్రై చేశాను. ఇలాగే నేను బ్యాచెస్ బ్యాచెస్గా నేను ఈ బొంగరాల్ని ఫ్రై చేసి తీసి పెట్టేస్తాను. సో మొత్తం అయిన తర్వాత మనం చూద్దాం. మన puli bongaralu రెడీ అయింది చూడండి. ఇంకేంటండి నెక్స్ట్, అసలు నేనైతే వెయిటింగ్. బాగా వేడివేడిగా పచ్చడితో మన కార పచ్చడి తింటే ఎట్లా ఉంటుంది, అద్దురుతుంది. సో నెక్స్ట్ ఇప్పుడు ఆ పని మీదే నేను వండబోతున్నా. నెల్లూరు పులి బొంగరాల్ని ఇవాళ నేను రెండు రకాల చట్నీలతో సర్వ్ చేస్తున్నాను, Kara chutney and coconut chutney. So మీకు నచ్చిన చట్నీతో మీరు ఈ బొంగరాల్ని ఎంజాయ్ చేయొచ్చు. ప్లేట్ మొత్తం తినచ్చు, అయితే నేను తినను, ఒకటో రెండో తీసుకొని తింటాను. సో చూసారు కదా అసలు ఎంత రుచిగా ఉంటుందంటే, ఇప్పుడు ఎందుకండి నేను తిని చెప్తాను మీకు. బా తిరింది కాంబినేషన్. వినిపిస్తుందా మీకు కర్ర కర్ర అని? చాలా చాలా రుచిగా ఉంది. అబ్బా ఏం కాంబినేషన్ అండి, కర్ర కర్రలాడుతూ ఆ బొంగరాలు కార పచ్చడితో ఎక్సలెంట్. అసలు ఈవినింగ్ టీ టైంకి ఏంటి, మీరు ఎప్పుడైనా కూడా ఇవి చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.